మన బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమా పండగ రోజు మరోసారి దుమ్ము లేపేసింది. మాస్ ఆడియన్స్ కి మాత్రమే కనెక్ట్ అవుతుంది అనుకున్న ఈ సినిమా క్లాస్ ఆడియన్స్ కి కూడా కనెక్ట్ అవ్వడంతో ఏ సెంటర్స్, బీసీ సెంటర్స్ అని తేడా లేకుండా ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్ లో ఈ సినిమాకి స్టడీగా కలెక్షన్లు వస్తున్నాయి. ముఖ్యంగా సంక్రాంతి ఫెస్టివల్ రోజు ఈ సినిమా ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో 95% ఆక్యుపెన్సీతో రన్ అయింది. సంక్రాంతి ఫెస్టివల్ రోజున ఈ సినిమాకి 11 కోట్లకు పైగా షేర్ రావటం అనేది ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అని చెప్పాలి. డాకు మహారాజ్ సినిమాతో బాక్సాఫీస్ దగ్గర మన బాలయ్య బాబు డే 1 రికార్డ్స్ దగ్గర నుంచి వరుసగా ప్రతి ఒక్క రోజు కూడా రికార్డ్స్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 82 కోట్ల షేర్ అయితే సాధించాలి. ఇప్పటి వరకు 70% రికవరీ అయిన ఈ సినిమా కనుమ ఫెస్టివల్ రోజు కూడా ఈ సినిమాకి 98% ఆక్యుపెన్సీ నమోదు అవడం, ఈ రోజు కూడా సినిమాకి డబుల్ డిజిట్స్ లో షేర్ వచ్చే అవకాశం ఉంది. ఈ సెకండ్ వీకెండ్ కల్లా సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవడం ఖాయమనే చెప్పాలి. ముఖ్యంగా రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది. ఇంకా నైజాం లాంటి బీసీ సెంటర్స్ లో ఈ సినిమా ఇప్పటి వరకు 75% రికవరీ అయిపోయింది. ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి పోటీగా సంక్రాంతి వస్తున్నాం సినిమా ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి పండగ రోజు ఈ సినిమాకి చాలా ఏరియాల్లో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే రిలీజ్ అయిన ఈ సినిమా పోటీలో ఉన్న గేమ్ చేంజర్ లాంటి పాన్ ఇండియా సినిమా రికార్డ్స్ ని రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో బ్రేక్ చేసింది. ఓవరాల్ గా బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు డాకు మహారాజ్ సినిమా 65 నుంచి 70 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించేసింది. దీన్ని బట్టి చూస్తుంటే డాకు మహారాజ్ సినిమా ఈ సెకండ్ వీకెండ్ కే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అవడం ఖాయమనే చెప్పాలి. పోటీలో చాలా సినిమాలు ఉన్నప్పటికీ కూడా ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధిస్తున్న మన డాకు మహారాజ్ లాంగ్ రన్ లో ఎలాంటి నంబర్స్ ని సాధిస్తుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.